వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డిపై సీనియర్ నేత గంగి జయరామిరెడ్డి తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. బుధవారం ఆయన నెల్లూరులో మాట్లాడుతూ 2009 నుంచి ఆనం విజయ్ కుమార్ రెడ్డిని నమ్ముకుని ఆయన వెంట నడిచాను. అయితే ఆయన చేసిందేమీ లేదన్నారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని నమ్ముకుని రాగానే తనకు కోడూరుపాడు సొసైటీ చైర్మన్ గా నియమించారన్నారు.
కుమార్ రెడ్డి కాడ 2009లో ఇంట్లో ఉంటే రాజకీయం తీసుకుపోయాడు. తీసుకుపోతే ప్రతి ఒక్కదానికి అవకాశం, ప్రతి 24 గంటలు ఏ టైం చెప్పిన పనులు కానీ చేసి పెట్టి తిరుగుతా ఉన్నాయి, ఎన్నికైతే ఉన్నాయి. ఇప్పుడు 2012లో సొసైటీ చైర్మన్కి అవకాశం ఉంది, చేయలేకపోయారు. 24 దాకా ఆయన ఎన్నికకి అన్ని ఏది చెప్పినా చేసుకుంటే ప్రతి ఒక్క దాంట్లో ఆయనకు అందుబాటులో ఉంటుంటే ఆయన విజయానికి కంట్రోల్లో ఆయన హ్యాండ్ ఓవర్లో ఉన్నాము. ఇక తర్వాత సేదరన్ కాడ 24 పోయాము. ఇది 24 సేదరన్ కాడ పోయేస్తే ఎలక్షన్ చేసినాక తర్వాత ఇప్పుడు 25 సొసైటీ చైర్మన్ వచ్చినాక అవకాశం వచ్చింది. మనం అడగకముందే సేదరన్న గిరణ్ కానీ సేదరన్న కానీ ఇమ్మీడియట్గా నువ్వు ఉన్నానా, నేను కూడా అడగలేదు అన్న చేయను నేను సొసైటీ అని. ఇమ్మీడియట్గా నన్ను పిలిచి నువ్వు ఆ సీట్లో కూర్చోవాలన్నా బాగుంటుందని, నీకు పెద్దగా బాగుంటుందని రైతు పోస్టు ఉండి కూర్చోనని నాకు ప్రతి ఒక్కటి బాగా అవకాశం విజయానికన్నా బాగా చూసుకుంటుండే సంవత్సరం నుంచి బాగా అనుకూలం. గిరణ్ కానీ చేదరన్ కానీ బాగుండరు. ఈయన మనం చేసింది ఏం లేదు. విజయ్ అన్న మనం ప్రతి ఒక్కదే ఉపయోగపడే అన్నకే నాకు ఏం పెద్దగా ఉపయోగం పడలేదు అది.